మంచిగా అంటాడు, నేను నీ ఈవిని అపేక్షించి ఈ రీతిగా చెప్పటం లేదు, కానీ మీ లెక్కకు విస్తార ఫలము రావాలని ఆశతో చెప్పుచున్నాను.
ఈవిని అపేక్షించి ఇలాగు చెప్పటం లేదు, కానీ మీ లెక్కకు విస్తార ఫలము రావాలని అపేక్షించి ఉన్నాను.
దేవుని స్తోత్రం. ఫిలిప్పీ సంఘానికి పౌలు ఎందుకు ఈ మాట చెప్తున్నాడంటే, వారి నుండి ఏదో ఆశించి కాదండి, ఏదో వారిని ఇస్తారనో, మూట కట్టుకుందామనో, మోసుకుంటూ పోదామనో, తీసుకుని పోదామో, తిందామనో కాదండి. పౌలుకటువంటి ఆశ అపేక్ష లేదట. అందుకంటున్నాడు, నేను మీ నుండి మీ ఈవిని, మీకున్నటువంటి వాటిని అపేక్షించి నేను ఈ రీతిగా చెప్పడం లేదు. సేవ ఎప్పుడు కూడా ఆశించి చేయకూడదు, కానీ మనం చేయాల్సిన సేవ మనం చేస్తే మనకి ఇవ్వాల్సింది దేవుడు మనకు ఇస్తాడు. చెప్పండి దేవుడు నామాన్ని మహిమపరచు. మనం సేవను సేవలాగా చేస్తే, సేవను దేవుడు మెచ్చే రీతిగా మనం చేయగలిగితే మనకి ఏ లోటు, ఏ కొరత వెతుక్కోవడం ఉండదండి. నేను ఆ రీతిగా అపేక్షించి ఈ రీతిగా చెప్పడం లేదు, కానీ మీరు చేసినటువంటి దానికి మీ లెక్కకు విస్తారమైన ఫలము రావాలని అపేక్షించి చెప్పుచున్నాను అని అంటూ ఉంటాడు. ఇక్కడ ఒక ఆలోచన, చదువుకున్నటువంటి పత్రిక వాక్య భాగంలో మనకు ఉన్న నీతి ఏంటి? ఎందుకంటే మన అంశం ఏమిటి? నీతి సమాధానం కొరకైన ఐక్యత. ఇక్కడ నీతి అనేది కనిపిస్తుందా? ఆలోచన చేయండి. లిటరల్గా అక్షరార్థంగా మనం చదివితే నీతి అనే మాట కానీ కదా, నీతి అనేది కనిపిస్తుందా? కనిపించట్లేదు. కానీ ఇక్కడ పౌలు విషయంలో ఫిలిప్పీలు చేసినటువంటి నీతి ఎంతో గొప్పది. దేవుని స్తోత్రం. నీతి అనేది ఇక్కడ ఈ విషయం మీకు కూడా ఎందుకు చెప్తాను తెలిసిన, నాకు మన పంతులు గారు మీకు మీరు చేయలేదని చెప్పడం కాదు, కానీ మనం ఈ లక్షణం కలిగి ఉండాలి. దేవునికి, దేవుని సేవకులకు ప్రోత్సహించి సేవ చేయించుకునే లక్షణం కలిగి ఉండాలని వాక్యం చెబుతుందని చెప్పడమే నా ఉద్దేశం తప్ప నాకు ఆయనకు ఇంకొకరికి ఇవ్వలేదని చేయలేదని చెప్పడం కాదు. ఇక్కడ దైవ నీతి కనిపిస్తుంది. ప్రియులారా, నీతి అనే దానిని ఇది అది అని చెప్పలేమండి. నీతిని నిర్వచించలేము. నీతి అనే దానిని చెప్పడం కంటే నీతి అనేది చేసేది, నీతి అనేది చూపించేది. ఫిలిప్పీ సంఘము పౌలుకు తమ నీతిని కనుపరిచారు. పౌలుకు వారి యొక్క నీతిని ఎలా ఏ రీతిగా చూపించారో మనం ఈ వాక్య భాగంలో ధ్యానం చేశాం. అందుకే నీతి అనే దాన్ని డిఫైన్ చేయలేం, నిర్వచించడం, ఇది అది అని నిర్వచించడం. అందుకు ఒక మంచి సందర్భాన్ని నేను ముందుంచుతాను. నాకు లేని పరిస్థితుల్లో ఆయన గారి దగ్గర ఒక 10,000 రూపాయలు అప్పు తీసుకున్నా. ఏం తీసుకున్నా?
10,000 రూపాయలు అప్పు తీసుకున్నాడు. నెలలు గడిచాయి, తీసుకున్నప్పుడు బతికి ఉంటుంది, తీర్చేటప్పుడు మాత్రం మనం ఏమంటాం తెలుసా, ఏం లేదంటే పువ్వుల్లో పెట్టేస్తూ ఉంటాం. ఒట్టిది ఆ పూట నుంచి కనపడలేడు కదా. ఆ నెలలు గడుస్తున్నాయి, సంవత్సరాలు గడిచినాయి, నా పరిస్థితి ఆర్థికంగా చితికిపోయినటువంటి పరిస్థితుల్లో అప్పు తీర్చలేకపోయా. ఆయన కూడా ఎన్నడూ నన్ను అడగలే. ఒకనొక పరిస్థితి కాస్త ఒక 10,000 చేతులు ఉన్నటువంటి పరిస్థితిలో ఆయన దగ్గరికి వెళ్ళి డబ్బులు ఇవ్వడానికి వెళ్ళా. ఆయన లెక్క కడితే ఎప్పటి నుంచి లెక్క కడతాడు? ఇచ్చినోడు తీసుకున్న దగ్గర నుంచి లెక్క కడతాడు. అప్పటి నుంచి లెక్క కడితే తడిసి మోపుడైందంటానే అలా 10 కాస్త చెప్పండి ఇప్పుడు 20, 10 కాస్త 10 కట్టలేను 20 ఎక్కడ తెచ్చి కట్టరు? కట్టగలరా? కట్టలేడు. ఆయన ఏమన్నాడు తెలుసా? నేను ఈ లెక్క కట్టి వడ్డీతో లెక్క కట్టి తీసుకోను, కానీ నేను ఇచ్చినటువంటిది అసలు అంటారే అదేదో నాకు ఇస్తే చాలన్నాడు. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరచు. నాకు కష్టము, ఆకలి, దప్పిక, బాధ, వేదన చితికిపోయి నా పరిస్థితుల్లో ఆ మాట ఒక మనిషికి ఎంత ఊరటను కలిగించిందండి. నిజంగా అప్పటికి ఆ క్షణానికి ఆయనే దేవుళ్ళలాగుండి ఉంటాడా ఉండడా? ఆయనే దేవుళ్ళలాగుండి కళ్ళకు నీళ్ళు పటపట కారిపోయినండి. ఆయన కాళ్ళకు నమస్కరించి అప్పుడు మీ సేవకురా, నా యొక్క జీవితంలో ఇది ఒక అనుభవం. ఎందుకు నేను చెబుతున్నానంటే ఆయన చేసిన నీతి ఏంటో తెలుసా? ఆయన లెక్కలు కడితే 10కి 10 20 కట్టాల్సింది. ఆయన వడ్డీ కాస్పడలా. ఆయన చూపించే నీతి ఏంటంటే వడ్డీని విడిచిపెట్టి నా డబ్బులు నాకు కట్టను. అది నీతి అంటే. నీతి అనే దాన్ని మాటల కంటే కూడా చేసేది, చెప్పేది అనే సంగతి నేను జ్ఞాపకం చేస్తాను. అందుకే నీతి ఇదండి అదండి అని మనం నిర్వచించలేము.